ఇక ఇది ఇట్లున్నదా? ఇక దాంతోపాటుగా ఈ అంశాన్ని చూద్దాం. ఎవరు? మా అందెశ్రీ అన్న. అందెశ్రీ అన్న నిన్న మాట్లాడిండే, ఒక్కసారి ఇది చూద్దాం. అందెశ్రీ అన్న నిన్న మాట్లాడిండు. ఏమని మాట్లాడిండంటే ఇగో గిడి ఉన్నది మన దాంట్లో వీడియో ఉంటుంది, ఒక్క నిమిషం నాకు, ఎందుకంటే తెలంగాణ ఉద్యమం నుంచి గౌరవం అన్నట్టు అందెశ్రీ గారు. అందెశ్రీ గారు ఒకసారి మాట్లాడిల్లు, పాపం పెద్దలు గౌరవనీయులు అందెశ్రీ గారి మాటలను ఒకసారి తెలంగాణ సమాజానికి వినిపించే ప్రయత్నం చేస్తా. ఆ తర్వాత మీ ఒపీనియన్ ఏదున్నా కామెంట్ బాక్స్లో చెప్పండి సార్ ప్లీజ్.
వర్షాలు ఎంత బీభత్సాలను సృష్టిస్తున్నాయో మనం చూస్తూనే ఉన్నాం కదా. నిన్న స్లాప్ వేయడానికి వర్షము కమ్ముకొచ్చి కారుమేపం స్లాప్ ఆగేటట్టున్నది సార్. నేను మీ దర్శనములో నేనేమడగలేదు, ఒక్కరోజు వర్షాన్ని పడనుండకుండా చేయగలరా సార్ అంటే ఒక్క సుక్క కూడా వర్షం పడలే. నిన్నగాక మొన్న. ఏం చెప్తారు? అందుకోసం అంతరికంటే ఆయన కోసం శ్రీరాముకు తెలుస్తుంది, మన శ్రీనివాసరాజుకు తెలుస్తుంది, అక్కడ మృత్యుకోరళ్ళ నుంచి బయటపడ్డ ఆ రామకృష్ణానందకు తెలుస్తుంది, ఇక్కడ ఆసీనులైన చాలా మందికి తెలుస్తుంది. వర్షాలు ఎంత బీభత్సాలను సృష్టిస్తున్నాయో మనం చూస్తూనే ఉన్నాం కదా.
ఇది గౌరవనీయులు పెద్దలు అందెశ్రీ గారి మాటలు. వర్షాలు భారీగా కురుస్తున్నాయి సార్, నేను ఎప్పుడు ఏం అడగలే, వర్షాన్ని ఏమన్నా ఆపుతా?